మన హిందూ పురాణాల్లో శివుడు జన్మ గురించి ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ముల్లోకాల ఆది అంతం చూడగల దైవం శివుడు అని చెబుతూ ఉంటారు. అలాంటి దైవం పుట్టుక ఎలా జరిగిందో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సృష్టి ప్రారంభంలో అంతా శూన్యం, ఏమీ ఉండేది కాదు. అసలు శివుడు ఎవరు, ఆయన తల్లి ఎవరు, ఆయన తండ్రి ఎవరు, ఇవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. శివపురాణం ప్రకారం శివుడిని స్వయంభూ అని అంటారు. అంటే ఎవరు సృష్టించలేదు అని అర్థం. శివుడే స్వయంగా పుట్టారని అర్థం. బ్రహ్మదేవుడేమో సృష్టి నిర్మాత, విష్ణుమూర్తి ఏమో సృష్టి రక్షకుడు. కానీ కాలచక్రాన్ని మార్చడానికి, ఈ సృష్టిని ధ్వంసం చేసి పునర్జీవనం చేయడానికి ఒక శక్తి అవసరం ఉంది. సృష్టి వినాశనం, పునర్జీవనం అన్నీ నడపగలిగే శక్తి అయ్యి ఉండాలి. బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి ఈ విషయంపై చర్చించుకుంటూ ఉన్నారు. ఆ శక్తి మనకంటే శక్తివంతంగా ఉండాలి. బ్రహ్మ విష్ణువులు ఈ విషయంపై మాట్లాడుకుంటూ ఉండగా ఆ సమయంలో మండుతున్న ఒక అగ్నిగోళంలాగా ఒక స్తంభం భూమి నుంచి ఆకాశం అంతం వరకు విస్తరించింది. ఆ అగ్ని ప్రమేయంలో నుంచి ఒక దివ్యనాదం వినిపించింది. మీలో ఎవరు దీనికి ఆది లేదా అంతం తెలుసుకుంటారో వారే నిజమైన గొప్పవారు అని. బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తికి ఆది ఏదో అంతం ఏదో అర్థం కాలేదు. దీనికి ఆది లేదు అంతం లేదు అని చూశారు. బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి ఆ స్తంభం యొక్క ఆది అంతం చూడడానికి బయలుదేరారు. బ్రహ్మ పక్షి రూపం దాల్చి పైకి బయలుదేరారు. విష్ణుమూర్తి వరాహ రూపం దాల్చి కిందకి బయలుదేరారు. ఎంత వెతికినా ఆది అంతం కనుక్కోలేకపోయారు. చివరకు వారి వారి స్థానాలకు వచ్చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పారు, నేను పైభాగాన్ని చూశాను అని. శివుడు అగ్నిశిఖ నుంచి ప్రత్యక్షమై ఉగ్రంగా పలికాడు, నీవు అబద్ధం చెప్పావు, ఇక భూమిపై నీకు ఆలయాలు ఉండవు అని చెప్పాడు. శివుడు ఇలా పలికారు, నాకు మొదలు లేదు చివర లేదు, నేను ఏ రూపం లేనివాడిని, ఒక శక్తి మాత్రమే. అందుకే నా ఆరాధనను అందరూ లింగ రూపంలో చేయాలి అని దేవతలకు చెప్పారు. అప్పటి నుంచి శివలింగాన్ని భక్తులు పూజించడం మొదలుపెట్టారు. ఇక శివుని తల్లిదండ్రులు ఎవరు అన్నదానికొస్తే శివుడికి తల్లి లేదు, తండ్రి లేడు. అందుకే ఆయన్ని స్వయంభూ అని అంటారు. అంటే ఆయన స్వయంగా ఉద్భవించిన వారు. సృష్టి ప్రారంభానికి ముందే ఆయన ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని దేవతల కథల కోసం నా ఛానల్ని